హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం పాలు తీసుకొస్తాను అని భాగీ లోపలికి వెళ్ళటంతో అరుంధతి బ్రతికున్నా కూడా ఇలాంటి పని చెయ్యాలి అని అనుకునేది కాదేమో అని సదాశివ అనడంతో, ఏదైతే నేను పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు, నా కడుపు నిండిపోయింది అని నిర్మలమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. సారీ పిల్లలు, సమయం చాలా ఎక్కువైపోయింది, వెళ్ళి పడుకోండి అని చెప్పడంతో, నేను మీకు thanks చెప్పాలి డాడ్, ఎందుకంటే మీకు ఓపిక లేకపోయినా మా కోసం ఇంత టైం స్పెండ్ చేశారు కదా, thank you so much అంటూ పిల్లలు పడుకోవడానికి వెళ్తారు. వెళ్తున్న పిల్లల్ని అమర్ పిల్లలు ఇలా రండి అని పిలవటంతో మళ్ళీ పిల్లలు అమర్ దగ్గరికి వచ్చి చుట్టూ అందరూ హగ్ చేసుకొని ఉంటారు. అమర్ కూడా వాళ్ళని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటే ఇదంతా చూస్తున్న ఆరు, మిమ్మల్ని ఇలా చూస్తాను అని నేను అస్సలు అనుకోలేదండి. మిస్సమ్మ మీకు సరైన జోడి అనుకున్నాను, కానీ మిస్సమ్మ నా నమ్మకాన్ని నిలబెట్టింది అని చాలా సంతోషపడింది అని మిస్సమ్మ వల్లే అని ఆరు కూడా సంతోషపడుతూ ఉంటుంది. సరే డాడ్, గుడ్ నైట్ డాడ్ అంటూ పిల్లలు గది బయటికి రాగానే భాగీ వాళ్ళకి ఎదురు వస్తుంది. ఏంటి పిల్లలు, మీ డాడీతో చాలా బాగా ఎంజాయ్ చేశారా, కబుర్లు చెప్పుకున్నారా అని భాగీ నవ్వుతూ అడుగుతూ ఉంటే పిల్లలందరూ కంటతడి పెట్టుకుంటూ చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు. అయ్యో ఏమైంది పిల్లలు, ఏంటి ఈ కన్నీళ్ళు అని భాగీ అంజు పాప ముందు మోకాళ్ళ మీద కూర్చొని అడుగుతూ ఉంటే వెంటనే భాగీని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. హగ్ ఇచ్చాను కదా అని కోపం పోయింది అని అనుకోకు, నీ మీద కోపం ఇంకా అలాగే ఉంది అని అంజు అంటుంది. మళ్ళీ భాగీ అంజుని హగ్ చేసుకొని నేను కూడా నీకు హగ్ ఇచ్చానని చెప్పేసి గురు అయిపోయిందని అనుకోకు, చిన్న బ్రేక్ తర్వాత మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది అని భాగీ అంజలి ముక్కు గిల్లుతూ చెబుతూ ఉంటుంది. దాంతో ఉన్న పలంగా మిగతా పిల్లలు అంజలి భాగీని గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటారు. డాడ్తో మేము ఇన్ని కబుర్లు చెప్పుకున్నామో తెలుసా మిస్సమ్మ అని అమ్ము అంటే, అమ్ముతో స్పెండ్ చేసినట్లే ఉందే అమ్మ అని ఆనంద్ అంటాడు. డాడ్కి అన్నీ తెలుసు మిస్ అమ్మ మాత్రం ఎంత బాగా మాట్లాడాడో అని ఆకాష్ అంటాడు. Thank you so much మిచ్చమ్మ అని అంజలి అంటుంది. అయితే ఒక్క రోజులో మీకు చాలా తెలిసిపోయాయి అన్నమాట, వెళ్ళండి వెళ్ళి పడుకోండి అని భాగీ అంటుంది. తర్వాత భాగీ అమర్ దగ్గరికి వచ్చి మొత్తం సర్దుతూ, ఏవండి మీకు ఏం కావాలన్నా నన్ను మొహమాట పడకుండా అన్నీ అడగండి, మీ పక్కనే ఉంటాను కదా, ఏం కావాలో చూసుకుంటాను, మధ్యలో పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవాలి, వాటర్ పక్కనే ఉన్నాయి కదా అని చెప్పి మీరు తాగడానికి ప్రయత్నించకండి, నన్ను లేపండి, నేనే దగ్గరుండి ఇస్తాను అని భాగ్య చెబుతూ ఉంటే thank you miss అమ్మ అని అమర్ చెబుతాడు. ఏంటండి మీకు అన్ని జాగ్రత్తలు చెబుతున్నందుకు thanks చెప్తున్నారా అని భాగ్య అంటుంది. లేదు మిస్ అమ్మ, పిల్లలతో నేను టైం స్పెండ్ చేసేలా నువ్వే చేశావు అని నాకు చాలా బాగా తెలుసు. చాలా రోజుల తర్వాత నేను పిల్లలతో ఇంత బాగా కబుర్లు చెప్పుకున్నా, ఆరు లేని లోటుని పిల్లల్లో చూసుకోవచ్చని నాకు ఈరోజే అర్థమైంది మిస్ అమ్మ. నువ్వు గనక మిస్ అన్ని అలా మాట్లాడవు అని పంపించకపోతే నాకు ఏవేవి తెలిసేవి కాదు. ఆరు లేని లోటుని నేను పిల్లల్లో చూసుకున్నాను. నాకు బాగా అయిపోయిన తర్వాత వీక్లీ వన్స్ పిల్లలు అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుందాం అనుకుంటున్నాను అని అమర్ అనడంతో నేను కూడానా అని బాగా అడుగుతూ ఉంటా. అవును మిస్ అమ్మ, నీతో కూడా కలిపే కబుర్లు అందరం కలిసే చెప్పుకుందాం మిస్ అమ్మ. ఆరు కనుక ఇదంతా చూస్తూ ఉంటే నీకు ఎన్నిసార్లు thanks చెప్పుకున్నా, నీకు 100 సార్లు thanks చెప్పినా తక్కువే, thank you so much అని అమర్ చెప్పటంతో తర్వాత కబుర్లు కూడా చెప్తానన్నందుకు బాగా చాలా సంతోషపడుతూ సరే అండి పడుకోండి, రెస్ట్ తీసుకోండి అని చెప్తూ ఉంటుంది. తర్వాత బాబ్జీని ఒక అతను లారీ ఓనర్ దగ్గరికి తీసుకొని వస్తాడు. అన్న నేను చెప్పింది ఇతని పేరు బాబ్జీ అన్న, ఇతనికి ఒక రోజు లారీ కావాలంట, మళ్ళీ సాయంత్రానికి తీసుకొచ్చి ఇచ్చేస్తాడంట, అడ్వాన్స్ డబ్బులు మొత్తం కూడా మాట్లాడేశాడన్న అని చెప్పడంతో సిటీలో తిప్పటానికా లేకుంటే సిటీ అవుట్కట్స్లో తిప్పటానికా అని అతను అడగటంతో సిటీ లోపలే అన్న, కానీ లోడ్ సాయంత్రానికి దించేస్తాను, సాయంత్రం తెచ్చి ఇచ్చేస్తాను అని బాబ్జీ అంటాడు. సరే లారీకి కొంచెం బ్రేకులు ప్రాబ్లం ఉన్నాయి, నేను దానిని రిపేర్ చేయించి మధ్యాహ్నానికే ఇచ్చేస్తాను, మధ్యాహ్నం తీసుకువెళ్ళు అని ఓనర్ అనడంతో అయ్యో బ్రేకులతో తొక్కాల్సిన అవసరమే లేదు నాకు అని అతను అంటాడు. అదేంటయ్యా నువ్వు లారీ నడపడానికి తీసుకెళ్తున్నావా లేకుంటే మనుషుల మీద ఎక్కించడానికి తీసుకెళ్తున్నావా అని అతను అడగటంతో అంటే అది కాదండి, నాకు తెలిసిన ఫ్రెండ్ గ్యారేజ్ ఒకటి ఉంది, ఇప్పుడే మీరు నాకు లారీ ఇచ్చారే అనుకోండి, ఫ్రెండ్ గ్యారేజ్కి తీసుకెళ్ళి అరగంటలో రిపేర్ చేయించుకొని తీసుకొని వెళ్ళిపోతాను, సాయంత్రానికి నా పని పూర్తయిపోతుంది, మీరు ఇవ్వడమే మధ్యాహ్నానికి ఇస్తే నా పని పూర్తి కాదు కదా అందుకే అని చెప్పడంతో నువ్వు రిపేర్ చేయిస్తాను అంటే ఇంకేంటి ప్రాబ్లం, తీసుకువెళ్ళి, ఇదిగో తాళాలు, ఇదిగో అడ్వాన్స్ ఇచ్చేసేయ్ అని అడ్వాన్స్ తీసుకొని తాళాలని ఇచ్చేస్తాడు. బాబ్జీ లారీ దగ్గరికి వచ్చి నీది నాది హిట్ పేరు, ఒక్క దెబ్బకి పని పూర్తయిపోతుంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి దగ్గర నుండి ఫోన్ కాల్ వస్తుంది. చెప్పండి మేడం, మీ పనిలోనే ఉన్నాను. ఆవిడ ఇంతకు బయటికి వస్తుందా అంటే అది సింగారించుకొని మరీ గుడికి వస్తుంది, వెంటనే పని పూర్తి చేసి సింగారించుకొని మరీ గుడికి వస్తుంది, నీ పని తొందరగానే పూర్తి చేసేయి, కార్లు వీలు వస్తే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, కాబట్టి ఆవిడ నడుచుకుంటూ వచ్చేలా చేయండి అని అంటుండు. ఆవిడ నడిచి వచ్చేటట్లు చేయండి అని బాబ్జీ చెప్పడంతో రై చెప్పాల్సిందే నువ్వు, నువ్వు కాదురా అని మనోహరి అంటుంది. అది కాదు మేడం, కొడైకెనాల్ అంటే అక్కడ లోయలు ఉంటాయి, ఒక్క గుద్దుతో ఆవిడ ప్రాణాలు తీసేసేయగలిగాను, కానీ సిటీలో ఎంత స్పీడ్గా వచ్చి గుద్దినా కానీ ఒక దెబ్బకి ప్రాణం పోవడం కష్టం, కార్లో వస్తే మరీ ప్రాబ్లం అవుతుంది, కాబట్టి ఎలాగైనా సరే ఆవిడ నడిచేటట్లు చేయండి అని చెప్పటంతో అలాగేలే, ఒకవేళ కార్లో వచ్చినా నడుచుకొని వచ్చేలా నేను ప్లాన్ చేస్తాను, నువ్వు మాత్రం పని పూర్తి చేసేయి, కాల్ చేయి అని ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. తర్వాత బాగి అమర్కి దగ్గరుండి ట్యాబ్లెట్స్ వేసేసి వాటర్ తాగించి, ఏవండి నేను గుడికి వెళ్తున్నాను, మీకేం కావాలన్నా కూడా అన్ని పక్కనే రెడీగా ఉంచేశాను, నేను గుడికి వెళ్ళగానే మళ్ళీ మీకు కాల్ చేస్తాను అని ఫోన్ పక్కనే పెట్టి నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేసి మాట్లాడండి, నేను వెళ్ళిన తర్వాత కాసేపటికి మీరు ఇంకొక ట్యాబ్లెట్ వేసుకోవాలి, అది మాత్రం మర్చిపోకండి, నేను ఫోన్ చేస్తే మాత్రం లిఫ్ట్ చేసి మాట్లాడండి అని బాగా నేను వెళ్ళొస్తాను అని చెబుతూ ఉంటే అమర్ సరే అమర్ చేయి పట్టుకుని రా ఇలా కూర్చో అని చెప్పటంతో అమర్ ముందు బాగి కూర్చొని ఉంటుంది. చూడు, నువ్వు ప్రశాంతత కోసం గుడికి వెళ్తున్నావు కదా, ఈ పనులన్నీ చేయటానికి నా కోసం చాలామంది ఉన్నారు. ఇవన్నీ ఇంట్లోనే వదిలేసి ప్రశాంతంగా గుడికి వెళ్ళిరా. రాథోడ్ పిల్లల్ని వదిలేసి వచ్చేసాడా, కారులోనే వెళ్ళేతారా అమర్ అని అనడంతో రాథోడ్ ఇంకా రాలేదండి, నేను గుడికి నడుచుకుంటూ వెళ్ళొస్తాను అని భాగ్య అంటుంది. లేదు ఆటోలో వెళ్ళు, లేకుంటే రాథోడ్ వచ్చిన తర్వాత బయలుదేరు మిస్ అమ్మ, నడుచుకుంటూ వెళ్ళడం ఎందుకు అని అమర్ అంటాడు. వీరి చివరి కోసం మళ్ళీ ఆటోలో వస్తాను అని భాగ్య అంటుంది. సరే వెళ్ళిరా అని మిస్సమ్మ అమర్ చెబుతాడు. సరే అనే భాగ్య అంటుంది. అమర్ మాత్రం భాగ్యని చేయి వదలకుండా అలాగే చేయి పట్టుకొని ఉంటాడు. ఏవండి వెళ్ళిరా అని చెబుతున్నారు, మళ్ళీ నా చేయి ఏమో వదలడం లేదు, మరి నేను ఎలా వెళ్ళాను అండి అని భాగ్య అడగటంతో అవునా అంటూ అమర్ వదలలేక వదలలేక భాగ్య చేయిని వదిలేస్తూ సరే వెళ్ళిరా మిస్సమ్మ అని చాలా ప్రేమగా చెబుతూ ఉంటాడు. భాగ్య వెళ్తుంటే అమర్ మరీ మరీ భాగ్య వైపుకే చూస్తూ మిస్సమ్మ అని మళ్ళీ పిలిచేసి జాగ్రత్త మరీ జాగ్రత్త చెబుతూ ఉంటే అని అలాగే అని భాగ్య నవ్వుతూ వెళ్తూ ఉంటుంది. ఈ లోపల మనోహరి ఇది ఎక్కడ ఉంది, కొంపదీసి గుడికి బయలుదేరి వెళ్ళిపోయిందా ఏంటి అని మనోహరి అనుకుంటూ ఉంటే అప్పుడే భాగ్య మనోహరి దగ్గరికి వచ్చి నా కోసమే చూస్తున్నావా మను అని అడుగుతూ ఉంటే నీకోసమే ఎందుకు ఎదురు చూస్తాను అని మనోహరి అంటుంది. నీ కళ్ళలో కనిపించే ప్రేమ చెబుతుంది నువ్వు నా కోసమే చూస్తున్నావని భాగ్య అంటుంది. నీ మీద నాకు ప్రేమేంటి అని మనోహరి అంటుంది. సరేలే మనోహరు, నా కోసమే ఎదురు చూస్తున్నావని పైకి చెప్పకపోయినా నాకైతే అర్థమైపోయింది నేను గుడికి వెళ్తున్నానని.